సాయంత్రమో ఇంటికి వచ్చినాక అక్కడో కూర్చుంటాయి. కూర్చొని అవేం చేస్తాయంటే దానిని నెమర వే నెమర వేయటం ప్రారంభిస్తాయి. దానికి ఆహారం ఎప్పుడు అరుగుతుందంటే అది నెమరు వేసినప్పుడే ఆహారం అరుగుతుంది. అలాగా నువ్వు మామూలుగా చదువుకుంటూ వెళ్ళినప్పుడు అది మనకు అర్థం కాదు, అది మనలో పనిచేయదు కొన్నిసార్లు. కానీ ఎప్పుడు మనకు అర్థమవుతుంది దేవుని చిత్తం అంటే నువ్వు పరిశీలనగా కూర్చొని ఆ వాక్యాన్ని పదే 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 ధ్యానిస్తున్నప్పుడు, దాని మీద నువ్వు ఆలోచన చేస్తున్నప్పుడు, దేవుని యొక్క ప్రభా దీని విషయంలో నీ ప్రత్యక్షత ఏంటి, నీ వాక్యం ఏంటి, నీ మనస్సు ఏంటి అని మనం పదే పదే అడిగినప్పుడు అప్పుడు దేవుని యొక్క ఆ చిత్తము మనకు అర్థమవుతుంది, మనకు అర్థమవుతుంది. మనము చదవాలి, ధ్యానించాలి, రెండు చేయాలి. ఇంకొక రకం ఏంటంటే పరీక్షించి చదవటం, పరీక్షిస్తూ ధ్యానించటం. ఇక్కడ ఒక వాక్యం ఉంటుంది, అక్కడ ఒక వాక్యం ఉంటుంది, అక్కడ ఇంకొక వాక్యం ఉంటుంది. వీటన్నింటిని మనం పరిశీలన చేయాలి, పరిశోధించాలి, తెలుసుకోవడానికి ఇష్టపడాలి ఇష్టపడాలి. ఇట్లా బైబిల్ గ్రంథంలో అనేకమైన ఆ వచనాలు ఉన్నాయి. ఆ వచనాలను అర్థం చేసుకునే విధానంలో మనం ముందు కొనసాగాలి. బైబిల్ గ్రంథంలో ఆ పద్యంలో చెప్పబడినవి ఉన్నాయి, అలాగే కథలాగా చెప్పబడినవి ఉన్నాయి, లేకపోతే ఇంకా బైబిల్ గ్రంథంలో ఉపమాన రూపంలో చెప్పబడినవి ఉన్నాయి, అలాగే బైబిల్ గ్రంథంలో అలంకార రూపంలో చెప్పబడినవి ఉన్నాయి. మరి వీటన్నిటినీ అర్థం కావాలి అని అంటే వాటన్నిటిలో నుంచి కూడా దేవుని చిత్తాన్ని నువ్వు నేను మనము గ్రహించాలంటే దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి, దాన్ని మనము పదే పదే పరీక్షించి చదవాలి. ఎప్పుడైతే మనము దేవుని యొక్క వాక్యాన్ని పరీక్షించి చదువుతామో ఆయన యొక్క ఉత్తమమైన మార్గాలు మనకు అర్థమవుతాయి. మనం వెంబడించవలసిన ఉత్తమమైన మార్గాలు దేవుని వాక్యంలో తెలుపబడ్డాయి. ఆ వాక్యాలు, ఆ మార్గాలు మనకు అర్థమవుతాయి. అలాగే మనం వెంబడించవలసిన దేవునికి ఇష్టమైన లేదా అనుకూలమైన మార్గాలు తెలియపరచబడతాయి. దేవునికి అనుకూలమైన మార్గం, చాలాసార్లు మనము మనకిష్టమైన మార్గాన్ని మనం చూస్తాం, మనకిష్టమైన ఆ విధంగా మనము నడుస్తూ ఉంటాం, మనకిష్టమైన విధంగా మాట్లాడుతూ ఉంటాం. కానీ దే దేవుని విధానంలో మనం నువ్వు ఆత్మీయంగా అభివృద్ధి చెందాలంటే, నీ మనస్సు రూపాంతరం చెందాలంటే నువ్వు దైవ వాక్యాన్ని, దైవ పద్ధతులను అలవాటు చేసుకోవాలి. దేవుని యొక్క మాటలు అలవాటు చేసుకోవాలి, అలవాటు చేసుకోవాలి. కనుక మనము దేవుని వాక్యాన్ని వెంబ ఆ తెలుసుకునే కొద్దీ దేవుని మార్గాలు మనకు అర్థమవుతాయి, దేవుని మార్గాలు మనకు తెలుస్తాయి. అలాగే అది తెలుసుకోవడం మాత్రమేనా? తెలుసుకోవడం మాత్రంతో సరిపోదు. మనం రూపాంతరం చెందాలంటే, మనం రూపాంతరం చెందాలంటే మనం తెలుసుకున్న దాని ప్రకారం అనుసరించాలి. Practical life.
Christianity is not a theoro not only theoretical, it is a practical. క్రైస్తవ్యం అనేది ఆ, ఆ, మనం నేర్చుకునే ఒక వ్యాసం లాంటిదో లేకపోతే ఒక లెసన్ లాంటిదో కాదు. లెసన్తో మాత్రమే కాదు, దాని ప్రకారం మనం చేయటానికి కొన్ని సబ్జెక్టులు ప్రాక్టికల్గా కూడా చేయాలి మనం. ప్రాక్టికల్స్కి మార్కులు ఉంటాయి. అలాగా క్రైస్తవ జీవితంలో మనం అనుసరించి జీవించాలి. అనుసరించి జీవించినప్పుడే మనం రూపాంతరం చెందటానికి అవకాశము ఏర్పడుతుంది. సీతాకోక చిలుక గురించి మనం చూసాం కదా, దాని యొక్క చివరిలో దాని గురించి అది ఏ విధంగా మార్పు చెందుతుందో దాని గురించి మనం కొంచెం కొంచెం తెలుసుకుందాం. అది మన జీవితాలకు కూడా ఉపయోగపడుతుంది. అది మనము రూపాంతరం చెందడానికి దాని యొక్క రూపాంతరము మనకు ఒక ఉదాహరణగా కనపడుతుంది. ఎలా అది ఆ గొంగళ పురుగు నుంచి సీతాకోక చిలుకగా తయారవుతుందో మనం కూడా భక్తి జీవితంలో ఆ విధమైన ఆ అనుభవంలో నుంచి వెళ్ళినప్పుడే నీవు నేను మనము క్రీస్తు స్వరూపాన్ని పొందుకుంటాం. ఈ భూమి మీద ఉండగానే ఎక్కడ మనం చే- క్రీస్తు యొక్క స్వరూపంలో మార్చబడాలంటే ఇక్కడే. ఇక ఆ చనిపోయిన.